నక్కపల్లి హెటిరో పరిశ్రమలో విషవాయువులు లీకు, 12 మందికి అస్వస్థత, ముగ్గురు పరిస్థితి విషమం. ఘటన జరిగినప్పుడు విధులు నిర్వర్తిస్తున్న 20 మంది కార్మికులు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం హెటిరో ఫార్మా పరిశ్రమలో ఈ వాయువు లీకై 12 మంది అస్వస్థకు గురయ్యారు. బాధితులను పరిశ్రమ అంబులెన్స్ లో యాజమాన్యం వీరిని హుటాహుటిన నక్కపల్లి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. వైద్యులు వీరికి అత్యవసర చికిత్స అందిస్తున్నారు. వాయువు ఎలా లీక్ అయిందనే విషయం తెలియాల్సి ఉంది. ఫార్మా పరిశ్రమలలో భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లే తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మికులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత ఆరా తీశారు. తక్షణమే బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.
ఏం చేస్తారు హెట్రోలో? వర్క్ చేస్తారా మీరు? ఏం చేస్తారు హెట్రోలో? ల్యాబ్లోనే వర్క్ చేస్తారా? ఈ టైంకి ఇది జరుగుతున్నప్పుడు మీరు ఎక్కడున్నారు? లోపలో ఉన్నారు. ల్యాబ్లోనే ఉన్నారా? ఏమైంది? సో ఏది లీక్ అయింది, ఏ కెమికల్ వచ్చింది, ఏంటన్నది ఎవరికి ఐడియా లేదు. ఓన్లీ ఫ్యూమ్స్ వచ్చాయి అంతే.
అది పీల్చుకుంటూ దాని లోపల ఇంకా వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి బయటకు వచ్చాక దగ్గు.
మీకు ఇబ్బంది ఏమైంది అప్పుడు?
దగ్గు అండి.
దగ్గు బాగా విపరీతంగా వస్తుంది. కళ్ళు తిరిగి పడిపోవడం లాంటివి, వాంతులు అవటం కానీ, ఎవరికి ఊపిరి తీసుకోవడానికి బాగా ఇబ్బంది అయ్యి అక్కడికక్కడే పడిపోవడం ఎవరు లేరు కదా?
పడిపోవడం.
ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారు కదా? ఇప్పుడు బాగానే ఉందా మీకు? కొంచెం ఆక్సిజన్ అది తీసుకున్నాక? సరే.
బాబు, నీకు కూడా అదే టైంలో, నువ్వే టైంలో అక్కడ ఎక్కడ ఏం చేస్తున్నావు? ల్యాబ్లో ఉన్నావా? బ్లాక్లో ఉన్నావు. నువ్వు కూడా ఫ్యూమ్స్ రావడం చూసి పరిగెట్టి బయటకు వచ్చేసావా? గొంతు నొప్పేనా నీకు కూడా? ఆయాసంగా అలా కూడా ఉందా?
దగ్గరికి వెళ్ళిపోరా రే.